సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథపట్నంలో నిన్న దేవతలు దేవదేవుని దర్శనం కోసం రావడం ఆ సన్నివేశాలు చదువుకున్నాం. ఈరోజు అద్భుత చర్యాయ నమః. బాలకృష్ణుణ్ణి రేపల్లె నుంచి ధనుర్యాగమనే మిషతో మధురకు తీసుకురమ్మని కంసుడు తన మంత్రి అయిన అక్రూరుని పంపించాడు. కృష్ణుడంటే అపరిమితమైన భక్తి గల అక్రూరుడు రేపల్లెకు వెళ్ళి కృష్ణుడిని సందర్శించి పరమానంద భరితుడయ్యాడు. కంసుని దురాలోచన గురించి విన్నవించాడు. అది విని బలరామకృష్ణులు పకపక నవ్వుకున్నారు. బలరామకృష్ణులు అక్రూరునితో పాటు రథంపై బయలుదేరారు. యమునా నదీ తీరానికి చేరింది రథం. బలరామకృష్ణులు యమునలో మంచినీరు త్రాగి వచ్చారు. అక్రూరుడు స్నాన సంధ్యలకై యమున చెంతకు వెళ్ళాడు. నీటిలోనికి వంగి చూసిన అక్రూరునికి నదీ జలాలలో శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువుగా ఆదిశేషునిపై పవలించి ఉన్నట్లు కనిపించాడు. రథంలో కూర్చున్న వారు ఇలా నీటిలో ప్రత్యక్షం కావటం అక్రూరునకు ఆశ్చర్యం కలిగించింది. వెంటనే చరచర ఒడ్డు మీదకు వచ్చి రథం వైపు చూశాడు. రథం మీద అన్నదమ్ములు యథాపూర్వకంగానే ఆసీనులై ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న సన్నివేశం. హంపి క్షేత్రంలో సత్యసాయి బాబా చిన్న సత్యముగా ఉన్నప్పుడు ఆ హంపి దేవాలయం చూడటానికి తన అన్నగారితో పాటు మా గవర్నమెంట్ ఆఫీసర్స్తో పాటు వెళితే, ఈ బయటకు నేను రానులే అని బయట కూర్చున్నటువంటి ఈ సత్య బాలసాయి వాళ్ళంతా లోపలికి వెళితే అక్కడ ఉన్నటువంటి ఆ శివునిలో ఈ సత్యసాయి బాబాని చూస్తాడు వాళ్ళ అన్నగారు. దీనికి అనుమానం వచ్చి ఇప్పుడు వీళ్ళిద్దరు ఎలా బయటికి పరిగెత్తుకొచ్చి చూశారో అలాగే మళ్ళీ బయటకు వచ్చి చూశాడు అన్న. ఈ చెట్టు కింద ఇక్కడే ఉన్నాడు ఈయన. మళ్ళీ లోపలికి వెళ్ళి చూస్తే మళ్ళీ ఉన్నాడు. అలా అదే సన్నివేశం ఇక్కడ కూడా గుర్తొస్తోంది. రథం మీద అన్నదమ్ములు యథాపూర్వకంగానే ఆసీనులై ఉన్నారు. అతనికి మహా అద్భుతంగా అనిపించింది. అక్రూరుడు తిరిగి యమునలోకి వెళ్ళి చూశాడు. 1000 పడగలతో విరాజిల్లుతున్న అనంతుడు పైన శయనించిన శ్రీ మహావిష్ణువు మరలా కనిపించాడు. అతని శరీరం పులకించింది. ఆ వెంటనే అతనికి శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువే అనిపించింది. కృష్ణుడు చూపిన అద్భుతమైన లీలకు మురిసిపోతూ అక్రూరుడు రథం దగ్గరకు చేరుకున్నాడు. అతన్ని చూచి కృష్ణుడు మందహాసం చేస్తూ, జలములు చేరుననున్నవి తలపోయగ నీవు పోయి తడవయ్య నదీ జలముల నభమున ధరణిన్ కలుగని చోద్యములు నీకు కానంబడినే.
యమున దగ్గరనే ఉన్నది కదా, నీవు వెళ్ళి చాలా ఆలస్యమైంది, ఏమి తెలియనట్టు అడుగుతున్నాడు అనమాట. యమున దగ్గరలోనే ఉన్నది కదా, నీవు వెళ్ళి చాలా ఆలస్యమైంది, ఆకాశంలోనూ నేల మీదను కనిపించని చోద్యాలు నీకు నీళ్ళలో ఏమైనా కనిపించాయా అని అడిగాడు నర్మగర్భంగా కృష్ణుడు. అందుకు సమాధానంగా అక్రూరుడు, నీలోన లేని చోద్యములే లోకములందు చెప్పరీశ్వర, నీటన్నేలన్నింగినినున్నవే నీలో చోద్యంబులెల్లనగడి మహాత్మా అని సరాచర జగత్తంతా నిండి ఉన్నటువంటి పరమాత్మ గురించి ఆ విధంగా చెప్పాడు. ఈశ్వర, నీలో లేని చోద్యాలు ఏ లోకంలోనూ ఉండవు. నీటిలోనూ నేల మీదను ఆకాశంలోనూ ఉన్న చోద్యాలన్నీ నీలో నుంచి వచ్చినవి కదా మహాత్మా అని వినయంగా విన్నవించారు. రథం బయలుదేరి మధుర వైపు సాగిపోయింది. సరే, సత్యసాయినాథుని అవతారంలో ఏం జరిగిందో చూద్దాం. సత్యసాయి బాబా వారు 1944వ సంవత్సరంలో మచిలీపట్నం వెళ్ళినప్పుడు ఒకనాడు భక్తులతో అక్కడ సముద్ర తీరంలో విహరిస్తున్నారు. అప్పుడు స్వామి భక్తులందరినీ ఒడ్డున నిలబడమని చెప్పి నీటిలో కొంత దూరం వెళ్ళి అదృశ్యమయ్యారు. ఇంతలో సముద్రం మధ్య పెద్ద శబ్దం వినిపించింది. అక్కడ సముద్రపు అలలపై శేషపాన్పు, దానిపై శయనించిన శ్రీ సత్యసాయి పరమాత్ముడు దర్శనమిచ్చారు. కొన్ని నిమిషాలు భక్తులు తన్మయులై చూస్తూ తమ్ము తాము మరిచిపోయారు. ఇంతలో భగవాన్ బాబా చిరునవ్వులు చిందిస్తూ నీటిలో నుంచి నడిచి ఒడ్డుకు వచ్చారు. అప్పుడు స్వామి ధరించిన వస్త్రాలు పొడిగా ఉండడం చూచి భక్తులు ఆశ్చర్యపడ్డారు. రత్నాకరం సత్యనారాయణుడు సాక్షాత్తు రత్నాకరం అనగా సముద్రమును వీడి వచ్చిన శ్రీమన్నారాయణమూర్తి అవతారమని వారు విశ్వసించారు. ఒక భక్తుడు స్వామితో, స్వామి, మీ అవతారతత్వం ఏమిటి స్వామి అని అడిగాడు. అప్పుడు స్వామి, చిత్రావతి నదిలో నీ రూపం చూసుకుని రా అన్నారు అతనితో. అతడు చిత్రావతికి వెళ్ళి నీటిలో చూస్తే ఆశ్చర్యకరంగా తన రూపానికి బదులు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహాది దశావతారాలు కనిపించసాగాయి. వాటిల్లో చివరిగా తెల్లని అశ్వం మీద సత్యసాయి భగవానుడు కల్కి భగవాను వలె సాక్షాత్కరించారు. భగవాన్ బాబా దివ్య బాలుడిగా ఉన్న రోజులలో ఆయన అన్నయ్య గారి బావగారు పసుమర్తి వెంకటరామరాజు గారు ఒక పర్యాయం కమలాపురం నుంచి పుట్టపర్తికి వచ్చారు. అప్పటికే సాయి లీలలను దర్శించి ఆయన ఆశ్చర్యానందాలు పొందుతుండేవారు.
వెంకటరామరాజు గారు తమ ఊరు వెళ్ళడానికి బయలుదేరుతుంటే సత్యం వారితో గోకులాష్టమిని చూసుకుని వెళ్ళమన్నారు. కృష్ణాష్టమి వచ్చింది. శేషమరాజు గారు ఊళ్ళో లేరు అన్నగారు. ఇంట్లో రామరాజు గారు, ఆయన తల్లి, సోదరి సుశీలమ్మ, సత్యం మాత్రమే ఉన్నారు. ఆనాడు సత్యం, ఈ రోజు సాయంత్రం పూజ ఏర్పాటు చేయండి, మీకు దశావతారాలు చూపిస్తాను అన్నాడు.
నేను చూడు, దీని సంగతి నువ్వు చూడు, వెళ్ళి ఒకసారి చూసి వస్తా.
సత్యం సాయంత్రం పూజలో అందరికీ దశావతారాలు వరుసగా చూపిస్తున్నాడు. వారి విష్ణువు అవతారాలు తప్ప సత్యము కనిపించటం లేదు. అందరికీ ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలిగింది. ఇక నరసింహావతారం దర్శించిన సమయంలో వారికి భయాందోళనలు కలిగినాయి. ఆ వెంట్రుకలు, బల్బుల లాంటి కనుగ్రుడ్లు, రౌద్రంగా సగం వంగి నిలబడిన ఆ విధానము, పొడిగాటి గోళ్లతో రెండు చేతులతో పొట్ట చీలుస్తున్నట్లు కనిపించేటప్పటికీ రామరాజు గారి తల్లి, చెల్లెలు ఇద్దరు భయపడి మూర్చపోయారు.
ప్రోగ్రాం కూడా ఉంది. ప్రోగ్రాం ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది ప్రోగ్రాం, 4వ తారీఖు.
రామరాజు గారు కూడా భయంతో స్వామి వైపు చూస్తూనే తారాడి కొబ్బరికాయను తీసుకుని ఎదురుగా కొట్టగానే అప్పుడు శాంత రూపం వచ్చింది. ఏమిటి భయపడ్డారా? భయం ఎందుకు, నేనున్నాను కదా అన్నాడు సత్యం చిరునవ్వు నవ్వుతూ. తర్వాత ఆయన శ్రీకృష్ణుని వలె వేణు ఊదుతూ త్రిభంగిగా నిలబడ్డాడు. ప్రక్కనే గోమాత వేణునాదాన్ని ఆలకిస్తున్నట్లు ఉన్నది. తరువాత సత్యం పడుకొని, మీరు మీ శిరస్సులను నా శరీరమునకు తగిలించి పడుకోండి అన్నాడు. వారు ఆ విధంగానే పడుకున్నారు. కొంతసేపటికి కొన్ని వాయిద్యముల సంగీతం వినిపించింది. తరువాత వేణునాదము. మధురా నగరిలో చల్లనమ్మబోదు దారి విడుము కృష్ణ అనే పాట వారికి స్వామి పొట్టలో నుంచి స్పష్టంగా వినిపించింది. అవతార పురుషుడు చూపిన లీలా వైభవాలకు వారంతా మైమర్చిపోయారు. ఇక నందిగామ దగ్గర చందాపురం గ్రామంలో దైవాన్ని నమ్మని వారు ఎక్కువ. నందిగామ దగ్గర చందాపురం అట. కొద్ది మంది మాత్రం స్వామి భక్తులు ఉన్నారు అక్కడ. వారు నందిగామ సమితి వారిని సత్యసాయి జ్యోతి తమ గ్రామానికి ఇవ్వమని అడిగారు. ప్రతి సంవత్సరం స్వామికి ఎన్ని సంవత్సరాల వయసు ఉంటే అన్ని రోజులు అఖండ జ్యోతిని వెలిగించి ఇంటింటికి తిప్పుతూ భజనలు చేసేటువంటి సంప్రదాయం జరుగుతున్నది. అలాగే వారి గ్రామానికి జ్యోతిని తీసుకు వెళ్దామని అడిగారట. నందిగామ సమితి నిర్వహించే సత్యం గారు, ప్రభు గారు ఇద్దరు వారితో అన్నారు, మీరు 5-6 కుటుంబాలే కదా ఉన్నది, 68 రోజులు సాయి జ్యోతి ఇళ్లలో తిప్పాలి అంటే స్వామికి 68వ సంవత్సరం, మీ ఊళ్ళో ఇది జరిగే పనేనా, కొద్ది మందే కదా ఉన్నది అన్నారు. పైగా కొన్ని రోజులైనా మేము జరుపుకొని మరలా జ్యోతిని మీ ఊరికి ఇస్తాము అని అడిగారు వారు. సరేనని చందాపురంలో జ్యోతి ఉత్సవం ఆరంభించేశారు. ఆశ్చర్యకరంగా 68 రోజులు ఆ ఉత్సవం నిరాటంకంగా జరిగింది.
సమితిలో లాగానే వారి గ్రామంలో కూడా చేసుకుంటామన్నారట. మరి 6 గ్రామాల వారే 68 రోజులు ఇంటికి 4 రోజులు వారం రోజులు అలా తిప్పుకున్నారు. నిరాటంకంగా జ్యోతి భజనలు జరిగాయి. సరేనని చందాపురంలో జ్యోతి ఉత్సవం ఆరంభం చేశారు. ఆశ్చర్యంగా 68 రోజులు ఆ ఉత్సవం నిరాటంకంగా జరిగింది. దానికి కారణం సాయి భగవానుడు చేసిన అద్భుతం. ఇక్కడ ఆ గ్రామంలో కొంగర రామారావు గారు అని ఒక పెద్ద నాస్తికుడు ఉన్నారు. ఆయన స్వామి భజనలను ఎగతాళి చేయటం, స్వామి దేవుడేమిటి అని హేళనలు చేయటం జరుగుతుంది కొంగర రామారావు గారు. సరే, ఆయన మాటలు పట్టించుకోనకుండా ఈ కొద్ది కుటుంబాలు మాత్రం సాయి భక్తులు జ్యోతి ఉత్సవం జరుపుకుంటూ వస్తున్నారు. ఆ గ్రామ సర్పంచి నిత్యం ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అతను ఆస్తికుడే. పొలాలలో గింజలు చల్లే సమయం వచ్చింది. ఆ సర్పంచికి తీరిక లేకుండా ఉంది. సరేనని ఒకరోజు గింజలలో విభూతి కలిపి పొలంలో చల్లి స్వామి చూసుకుంటారు అని తిరిగి స్వామి కార్యక్రమాల్లో నిమగ్నై ఉన్నాడు. అంటే వ్యవసాయం మీద పెద్ద దృష్టి పెట్టకుండా ఆ విభూతి చల్లేసి వచ్చి స్వామి కార్యక్రమాలు చేస్తున్నాడు. 68 రోజుల కార్యక్రమాలు కదా. ఒకరోజు వేకువ సమయమున పొలం వెళదామని నిద్రలేచిన రామారావు గారికి ఎదుటి గోడ మీద సాయి జ్యోతి ప్రకాశిస్తూ కనిపించింది. 2-3 నిమిషాల తర్వాత మాయమైంది. అది కేవలం తన భ్రాంతిలే అనుకున్నాడు ఆయన. మరునాడు తెల్లవారుజామున రామారావు గారు పొలానికి వెళ్ళారు. తెలతెలవారుతున్నది. తలెత్తి చూసేసరికి అవతలి పొలంలో బాబా ఒక చేత్తో ధోవతి కుచ్చిళ్ళు పట్టుకొని పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళుతున్నారు. ఈయన పొలానికి ఎదురుగా ఉన్న పొలంలో స్వామి వెళుతున్నట్లు ఈయన దర్శించాడు. వెనుక కొందరు తెల్లని దుస్తుల్లో ఉన్నారు. రామారావు గారు స్వామిని చూచి, మన ఊళ్ళో సాయి భజనలు జరుగుతున్నాయి కదా, సాయిబాబా పుట్టపర్తి నుంచి వచ్చాడు కాబోలు అనుకున్నాడు. అటు వెళుతున్న స్వామి ఇటు తిరిగి వచ్చి వచ్చి ఆ పొలంలో ఆయన ఎదుటి నిలబడ్డాడు. రామారావు గారు ఆశ్చర్యంతో మెల్లగా నమస్కారం అన్నారు. స్వామి అభయహస్తం చూపించి మంచిది అన్నారు. ఈయన మంచివారిలాగా ఉన్నారే అనుకుని, స్వామి మీరు దేవుడిని ఊళ్ళో వాళ్ళంతా భజనలు చేస్తున్నారు, మరి మీరు ఇలా పొలాల వెంట తిరుగుతున్నారేంటి అని అడిగారు రామారావు గారు. అందుకు స్వామి, ఈ సర్పంచ్ నా పనులు చూస్తున్నాడు కదా, మరి నేను అతని పొలం సంగతి చూసుకోవద్దా, అందుకని వచ్చాను అన్నారు స్వామి. మరొక 5 నిమిషాలు వారిద్దరూ మాట్లాడుకున్నారు. కానీ మిగిలినవేవి రామారావు గారికి గుర్తులేదు. సరే, స్వామి వెళ్ళారు. స్వామి వెనుక తెల్లని దుస్తుల్లో ఉన్నవారు కూడా వెళ్ళారు. మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనం చేసి, ఇవాళ ఎవరి ఇంట్లో భజన అని ఈ నాస్తికుడైనటువంటి రామారావు గారు బయలుదేరారు తెలుసుకుని ఇల్లు.
ఆయన వెళ్ళి సత్యసాయి బాబా ఎవరింట్లో దిగాడు అని అడగటం మొదలుపెట్టాడు. ఈయన పొలాల్లో చూశాడు కదా, ఈ భజనలకి ఆయన వచ్చి ఉంటాడులే అనుకున్నాడు. ఎవరింట్లో దిగాడు అని అడగటం మొదలుపెట్టారు. విమర్శించే మనస్తత్వం గల ఆయన మాటలు ఎవరూ పట్టించుకోలేదు. గేలు చేయటానికి అడుగుతున్నాళ్లే అనుకున్నారు. అప్పుడు ఆయన సర్పంచ్తో, ఇవాళ నీ పొలానికి కూడా వచ్చాడు కదయ్యా, సాయిబాబా ఎవరింట్లో దిగాడని మళ్ళీ అడగటం మొదలుపెట్టాడు. ఆ మాటలలోని విశ్వాసాన్ని చూచి వారు ఆయన చుట్టూ చేరి అసలు జరిగిన విషయం ఏమిటని అడిగి జరిగిన విషయం అంతా తెలుసుకొని, మనకు కనిపించనటువంటి స్వామి ఈ నాస్తికుడికి కనిపించారన్నమాట అని వారు దిగ్భ్రాంతులయ్యారు. స్వామి నిజంగా రాలేదన్నమాట, మరి నాకు కనిపించి మాట్లాడారు కదా అంటాడు రామారావు. ఇది ఎలా సాధ్యమైంది? స్వామి కేవలం నాపై దయ వల్లనే ఇలా చేశారన్నమాట అని రామారావు గారు ఆశ్చర్యపడ్డారు. ఆయన మారేటప్పటికీ ఆ గ్రామంలోని ఆయన వర్గమంతా కూడా భక్తులుగా, నాస్తిక వర్గం అంతా కూడా ఆస్తికులుగా మారిపోయారు. ఆ చందాపురం అంతా సాయిపురంగా మారిపోయింది. ఇంకా కంటిన్యూషన్ ఉందండి, ఇంకో 10 నిమిషాలు పడుతుంది అనుకుంటా. ఇక్కడ ఆపుదాం. ఇది మళ్ళీ రేపు కంటిన్యూ చేసుకుందాం. సాయిరామ్ అండి.